Welcome to awesome creators. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అండి. అయితే మనకి ఇంట్లో పిల్లలు ప్రతిరోజు మారం చేస్తూ ఉంటారు, ఆకలేస్తుంది అది పెట్టి అన్నం తప్ప ఏదైనా తింటారు. అన్నం అంటే మాత్రం నాకొద్దు అని అంటూ ఉంటారు. అయితే పిల్లలకి రోజు మనం బయట ఏం ఏం తీసుకొచ్చి పెడతామండి? రోజు బయట తీసుకొచ్చి పెట్టాలన్నా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం, హెల్త్ వైజ్ మనకి మంచిది కాదు. కాబట్టి ఈరోజు నేను స్నాక్ ఐటెం ఇంట్లో చేయబోతున్నానండి. అదేంటి అంటే janthikalu చేస్తున్నాను. అంటే రోజుకో రకం వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు చక్కగా ఓపికంటే మనం ఇంట్లో. ఈ janthikalu ఎందుకు చేస్తున్నానంటే ఇవైతే ఓ నాలుగు రోజులు ఇంట్లో స్టాక్ ఉంటాయి కాబట్టి <laughs> ఇలా janthikalu చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. అయితే ఈ janthikalu ఎలా తయారు చేయాలి ఏంటి అనేది ఈరోజు నేను మీకు వీడియో చూపించబోతున్నాను. చక్కగా మీరు కూడా ఇంట్లో పిల్లలకి ఇలా janthikalu చేసి స్టోరేజ్ పెట్టేశారనుకోండి, ఓ నాలుగు రోజులు వెతుక్కోక్కర్లేదు స్నాక్స్కి. ఏమంటారు మరి? మరి స్టార్ట్ చేసేద్దామా?
ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. దీంట్లో ఏంటంటే హాట్ వాటర్ ఫస్ట్ కొంచెం వేడి చేశాను అనమాట. బాగా వేడైపోయాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. దీంట్లో వరిపిండి, పచ్చిపిండి, ఇది నేను షాప్లో తీసుకొచ్చానమాట. ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటూ ఉంటే నాకు టైం దొరక్క చేయలేకపోయాను. ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇది పచ్చిపిండి ఒక కిలో తీసుకున్నాను. కిలోకి ఇది శనగపిండి నేను ఎక్కువ వేయట్లేదు, కొంచెం లైట్గా వేస్తున్నాను అనమాట. ఒక కప్పు శనగపిండి వేస్తే సరిపోతుంది.
ఇది వాము అండి. వాము హెల్త్కి చాలా మంచిది. నేను వాము కానీ దీంట్లో నువ్వులు కానీ వేసేసుకోవచ్చు, కాకపోతే నేను వాము వేసాను అనమాట. ఇక నెక్స్ట్ ఏంటంటే సాల్ట్, దానికి సరిపడా సాల్ట్ ఒక ఒక స్పూన్ వేసుకోండి. నేనంటే చూచాయిగా వేసేస్తున్నాను. అలాగే కారం, కారం కూడా one one and half spoon వేసుకోవచ్చు. ఇక ఇది బటర్, యాక్చువల్గా ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, లేదు బటర్ వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా వేడి చేసేసి బటరు వేడి చేసేసి ఆ బటరు బాగా ఈ పిండి కలిపేసుకొని దీంట్లో బటర్ వేసేసుకోవాలి. నీళ్ళు మనము ఉప్పు కారం ఇదంతా బాగా కలిసాక కానీ మనం వాటర్ అనేది పోయకూడదండి, ఎందుకంటే సరిగా ఉప్పు కారం కలవదు కాబట్టి అలా బాగా కలిపేసుకోవాలి. ఈ ఏదైతే బటరు వేడి చేస్తున్నానో ఆ బటర్ కూడా దాంట్లో వేసేసాను. ఇక ఈ పిండిని ఈ బటర్ తోటి ఇంకాసేపు బాగా కలిపేసేసుకోవాలన్నమాట.
అమ్మయ్య, పిండి చూసారా అండి, మనం ఇంత గట్టిగా ఇంత స్మూత్గా మనం తడుపుకోవాలన్నమాట. మురుకులు చేయాలి అంటే పిండి తడుపుకోవడంలో కూడా ఒక టెక్నిక్ ఉంటుందన్నమాట. అందుకని పిండి తడిపే విధానం కూడా మనం చూసుకోవాలి. అంత గట్టిగా కాకుండా అంత మెత్తగా కాకుండా పిండి తడుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసాను, బాండి పెట్టేశాను. దీంట్లో మనం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ ఎప్పుడైనా సరే మనము మునిగేలాగా వేసుకోవాలన్నమాట. జంతిక కొంచెం ఆయిల్ వేసుకుంటే గట్టిగా వస్తాయి. ఆయిల్ కూడా మునిగేటట్టు చూసుకొని వేసుకోవాలి. దీనికి దాదాపుగా ఒక లీటర్ ఆయిల్ వేసాను నేను. ఇప్పుడు ఈ చిన్న జంతికలది ఉంది కదండి, అది నేను యూస్ చేస్తున్నాను మురుకులకి. ఈ చిన్నది త్రీ హోల్స్ది యూస్ చేస్తే మనకి జంతికలు బాగా వస్తాయన్నమాట. పిండి మనం తడుపుకున్న పిండి దీంట్లో వేసేసుకోవాలి. చక్కగా ఇది కడిగేసుకొని నేను రెడీ పెట్టేసుకొని ఆ పిండిని దాంట్లో వేసి మూత పెట్టేస్తున్నాను.
ఒక గరిటె తీసుకొని గరిటె పైన నేను జంతిక పిండి అలా వేసానమాట మురుకులాగా. ఎందుకంటే డైరెక్ట్ వేసుకోవచ్చండి నూనెలో. డైరెక్ట్ వేసుకుంటే ఏమవుతుందంటే ఆ సెగకి ఒక్కొక్కసారి చేతులు మనకి వేడెక్కుతూ ఉంటాయి, మండుతూ ఉంటాయి. అందుకని మనకి ఏంటంటే ఇలాగా ఒక ఇలా మనం గరిటె మీద వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే డైరెక్ట్ మనకి నూనె హీట్ అనేది మనకి చేతికి తగలకుండా ఉంటుంది. వేయడం కూడా చాలా సులువుగా ఉంటుంది. కాబట్టి గరిటె మీద ఇలా మురుకు వేసేసుకొని వేసేసేయడమే, చాలా ఈజీ ప్రాసెస్ అండి.
మరి చూసారు కదండి, ఇలా సింపుల్గా టేస్టీగా మనకి ఈజీగా మురుగులు కాల్చుకోవడం ఎలాగా అనేది ఇప్పుడు నేను మీకు చూపించేశాను. చూసారు కదండి janthikalu ఎలా తయారు చేశాను ఏంటి అనేది. మీరు కూడా చక్కగా మీ పిల్లలకి ఇంట్లోనే ఇలా janthikalu తయారు చేసేసుకుంటే ఈజీ ప్రాసెస్. మనకేంటంటే బడ్జెట్లో మనం చక్కగా ఇంట్లోనే పిల్లలకి టేస్టీ టేస్టీ ఇలాగా స్నాక్స్ చేసి ఇంట్లోనే పెట్టుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. మరి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.